ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ మనము గృహవాస్తు విషయాలు తెలుసుకుంటున్న సమయంలోనే ఇక్కడ ఈశాన్యము, తూర్పు, ఈశాన్యము తూర్పు దిశలు మరియు మనకు ఈ దిశలు ఈశాన్యము తూర్పు దిశలు ఎత్తుగా నుండి పశ్చిమ నైరుతి, పశ్చిమను పడమర, ఈ పడమర నైరుతి అనే దిశలు, ఈ రెండు దిశలు పల్లముగా నుండి, అంటే ఈ రెండు దిశలు ఎత్తు తక్కువగా ఉన్నట్లయితే అప్పుడు ఈ యొక్క వాస్తుని ఏమంటారయ్యా అంటే ఈ ఈశాన్యము, ఈశాన్య దిక్కు, తూర్పు ఈశాన్యము, ఈ రెండు తూర్పు ఈశాన్యము, ఈశాన్యం ఈ భాగాలు దిశలు ఎత్తుగా నుండి పశ్చిమ నైరుతులు మాత్రము ఇవి పల్లంగా ఉన్నట్లయితే వీటిని ఏ వాస్తు అంటారంటే శ్మశాన వాస్తు అంటారు. శ్మశాన వాస్తు అంటారు. కావున ఇలాంటి వాస్తువులు ఉన్నట్లయితే ఇది అనేక రకాల నష్టాలు తీసుకొచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కనుక ఇవి వంశానికి ఇబ్బందులు కలిగించే అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. గృహవాస్తు విషయాలలో మరీ ముఖ్యంగా నైరుతి ఈ భాగంలో ఎత్తుగా ఉండి ఈ ప్లేసు ఈ ఇంటికి ఈ ప్లేస్కు ఇది బాగా ఎత్తుగా ఉండి నైరుతి భాగము, ఆగ్నేయము వాయువ్యము ఈశాన్యము దిశలు పల్లముగానున్నట్లయితే ఒక నైరుతి భాగం నుండి నైరుతి భాగం ఎత్తు నుండి ఆగ్నేయ వాయువ్య దిశలు పల్లముగానున్నా, అంటే ఒక నైరుతి దిశ మాత్రమే, నైరుతి దిశ భాగం మాత్రమే ఎత్తుగా ఉండి ఆగ్నేయము ఈశాన్యము వాయువ్యము పల్లముగా ఉన్నట్లయితే ఈ దిశలను మనం ఏమని పిలుస్తాము? ఈ యొక్క దిశల వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే వీటిని స్టండిలా వాస్తు అని అంటారు. స్టండిలా వాస్తు అని అంటారు. ఇది ఈ యొక్క వాస్తులో ఇల్లు ఇట్లా కట్టిన సర్వనాశనం కలిగిస్తుంది అని చెప్పవచ్చు. వాస్తు పరిశీలన చేస్తున్నటువంటి ఈ సమయంలో గృహవాస్తు ఈ పర్పస్లో మనము ఇప్పుడు ఆగ్నేయ దిశ ఎత్తుగా ఉండి నైరుతి ఈశాన్యము వాయువ్యము దిశలు ఎలా ఉంటాయంటే పల్లముగా ఉండడం. నైరుతి పల్లముగా ఉండి, వాయువ్యం పల్లముగా ఉండి, ఈశాన్యం పల్లముగా ఉండి ఒక్క ఆగ్నేయం మాత్రం ఎత్తుగా ఉన్నట్లయితే అప్పుడు ఆ యొక్క వాస్తుని ఏమంటారయ్యా అంటే స్థావర వాస్తు అంటారు. స్థావర వాస్తు అంటారు. అలా ఈ యొక్క ప్లేస్లో ఒక ఆగ్నేయం మాత్రమే ఎత్తుగా ఉన్నట్లయితే ఈ యొక్క ఉండబడినటువంటి ఈ ఆగ్నేయ దిశ ఎత్తుగా ఉన్న ఈ ప్లేస్ను స్థావర వాస్తు అంటాం. దీనివల్ల జరిగేటువంటి నష్టం ఏంటంటే వంశనాశనము జరుగుతుంది అని అర్థం. అంటే వంశస్థానానికి ఇబ్బందులు జరిగే అవకాశాలు. అంటే ఒక ఇల్లు కట్టడం వల్ల కాదు, ఇంటి చుట్టూ ఉన్నటువంటి ప్లేసును కూడా మనం సెట్ చేసుకోవడం చాలా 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 మంచిది అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మనకి ఇందులో ఇవ్వబడినటువంటి దిక్కులో దిశలలో ఏది ఎత్తుగా ఏది పల్లంగా ఉంటే మంచిది అనేది తెలుసుకుంటే చాలా మంచిది. గృహ వాస్తు అనే అంశాల గురించి మనం తెలుసుకుంటున్న ఈ విషయాలలో నైరుతి, ఆగ్నేయం, ఈశాన్యం ఈ మూడు దిశలు ఎత్తుగా ఉండి, ఈశాన్యం ఎత్తుగా, ఆగ్నేయం ఎత్తుగా, నైరుతి ఎత్తుగా ఉండి వాయువ్యం స్థానములో పల్లముగా ఉన్నట్లయితే, తూర్పు పల్లముగా ఉన్నట్లయితే అప్పుడు ఈ దిశను ఏమంటారంటే బ్రహ్మజ్ఞ వాస్తు అంటారు. ఈ వాస్తును బ్రహ్మజ్ఞ వాస్తు అని అంటారు. ఇది సర్వదా నింద్యమైంది. ఇందులో ఇలాంటి ప్లేసులో ఇల్లు కట్టినా, ఇలా ప్లేస్ ఇలా ఉన్న దానిలో మనం ఇల్లు కట్టినట్లయితే ఎప్పటికీ నిందల మీద పడే అవకాశములు ఉంటాయి. నింద్యమైంది అని చెప్పవచ్చు. చాలా రకాలైన ఇబ్బందులు జరగవచ్చును. కాబట్టి ఈ యొక్క వాస్తును ప్రతి ఒక్కరూ సరి పరిశీలన చేసుకొని ఇల్లు కడితే చాలా మంచిది. ఇక్కడ మనకు ఈశాన్యం ఎత్తుగా ఉండి, ఆగ్నేయం ఎత్తుగా ఉండి, పశ్చిమం కూడా ఇక్కడ ఎత్తు ప్రదేశంగా ఉన్నట్లయితే, అలా ఎప్పుడైతే పశ్చిమము కూడా ఎత్తుగా ఉన్నట్లయితే దానివల్ల ఈ యొక్క గృహానికి ఎలాంటి ఇబ్బందులు జరుగుతాయంటే వీటిని ఏమని పిలుస్తారు వాస్తు ప్రకారం అంటే స్వముఖ వాస్తు అంటారు. స్వముఖ వాస్తు అంటే ఆ యొక్క ఎప్పటికీ ఆ ఇంట్లో దారిద్ర్యం సంభవిస్తుంది అని అర్థం. ఈశాన్యం ఎత్తుగా ఉండి, ఆగ్నేయం ఎత్తుగా ఉండి, పశ్చిమం పడమర కూడా ఈ ప్లేస్లో కూడా ఎత్తుగా ఉన్నట్లయితే స్వముఖ వాస్తు అంటారు. దారిద్ర్యాన్ని తీసుకొచ్చేటువంటి వాస్తు అని ఆ యొక్క ప్లేస్కు, అలా స్థలానికి మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి స్థలము ఉన్నప్పుడు వాటిని సరి చేసుకోవడము, ఆ ప్లేస్ను మనము సెట్ చేసుకుని ఉండడం చాలా వరకు మంచిది అని చెప్పవచ్చు. ఈ గృహవాస్తు పరిశీలన చేస్తున్న సమయంలో మనము ఈ యొక్క స్థలాన్ని కనుక మనం పరిశీలన చేసినట్లయితే ఇక్కడ ఈ యొక్క ఈ దిశను మనము ఆగ్నేయ దిశము అంటాము. ఇది ఆగ్నేయ దిశ అని అంటాము ఈ స్థలాన్ని. ఈ ఆగ్నేయ దిశ పల్లంగా ఉండి, అంటే ఎత్తు తక్కువగా ఉన్నట్లయి ఈ యొక్క ఈశాన్యము ఎత్తుగా ఉండి ఆ వాయువ్యం కూడా ఎత్తుగా ఉన్నట్లయి నైరుతి ఎత్తుగా ఉన్నట్లయితే ఇది శ్వేనకా వాస్తు అంటారు. శ్వేనకా వాస్తు అని అంటారు. ఇది ఆ యొక్క వాస్తును చాలా రకాలైనటువంటి ఆ యొక్క ఆ ప్లేసులో ఇల్లు గిట్లా కట్టినా కూడా చాలా రకాలైనటువంటి నశింపజేయగలిగే శక్తి ఉంటుంది ఆ వాస్తులో. కాబట్టి ఎక్కువగా మరణాలకు సంకేతంగా ఇస్తుంది అలాంటి వాస్తు. అంటే ఇక్కడ వాయువ్యము ఎత్తుగా ఉండి, ఈశాన్యం ఎత్తుగా ఉండి, నైరుతి ఎత్తుగా ఉండి, ఇక ఆగ్నేయం మాత్రం పల్లముగా ఉన్నట్లయితే, తక్కువ కింది స్థాయిలో ఉన్నట్లయితే ఆ ఇల్లు ఎప్పుడైనా కూడా నశింపచేయడం జరుగుతుంది. ఆ ప్లేస్లో ఇల్లు కట్టినా, ఒకవేళ ఆ ఇల్లు పర్పస్లో ఇల్లు కూడా అలా కట్టినా కూడా నశింపజేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీటిని శ్వేనకా వాస్తు అని అంటారు.